చేయలేదు అని రాయబడింది. అంటే అద్భుతాలు జరగాలన్నా, సూచక్రియలు జరగాలన్నా, మహత్కార్యాలు జరగాలన్నా, ఒక సేవకునిగా దేవుని శక్తి సంఘంలో కనపరచాలన్నా, ఒక సేవకునిగా సమస్త విషయాల్లో దేవుని శక్తి కనపరచాలన్నా ఉండవలసింది ఏంటండి? విశ్వాసం. అక్కడ యేసుప్రభు ఎందుకు కార్యం చేయలేదని చెప్పాడు? స్పష్టంగా రాశాడు అక్కడ. ఎందుకు? వారు అవిశ్వాసం వల్ల ఒక అద్భుతం కూడా చేయలేదు ఆయన. అద్భుతాలు దేని బట్టి జరుగుతాయంటే ఆయన యందు మనముంచిన విశ్వాసము ద్వారా అద్భుతాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. దీన్ని మనము చదువుకుంటూ వెళ్ళిపోతాం, కానీ దీన్ని ఒక చోట ఇక్కడ ఆగి మన విశ్వాసం ఉంచి మనం ఆ విషయంలో ప్రార్థన చేయగలిగితే దేవుడు ఆ కార్యాన్ని చేసి చూపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచన చేస్తే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యంగా మన జీవితంలో ఉంటూ ఉంది. కాబట్టి విశ్వాసాన్ని ఎప్పుడైతే చూస్తామో నీలో విశ్వాసాన్ని ఆయన చూస్తాడు. ఒక విషయమై నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ విషయమునకు తగ్గ విశ్వాసం నీలో ఉందా లేదా? ఒక కార్యం జరగాలంటే ఆ కార్యం ఎలాంటిది, ఎంత శక్తివంతమైంది, ఎంత బలమైంది అని ఆలోచన చేస్తే ప్రియులారా, ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టాలన్నా, ఒక గొప్ప కార్యాన్ని మనం చూడాలన్నా ఆ యొక్క స్థాయికి తగ్గ విశ్వాసం మనం చూపించగలిగితే ఆ కార్యం దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం ఇంకా చూసినట్లయితే తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములో రాయబడిన వాటిని చూస్తే అక్కడ విశ్వాస విషయంలో వాడు బద్దలైపోయిన వారు వలె చెడి ఉన్నారు అన్నాడు. అంటే విశ్వాసం లేకపోతే ఒక వ్యక్తి దేవునిలో నిలబడలేడు. విశ్వాసం లేకపోతే ఒక వ్యక్తి దేవునిలో నిలబడలేడు. విశ్వాసం లేకపోతే ఒక వ్యక్తి దేవునిలో కార్యాలు చూడలేడు, సంఘంలో అభివృద్ధి చూడలేడు, తన జీవితంలో సమృద్ధిని చూడలేడు. విశ్వాసం.